శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకో నా మనసు బాధగా ఉందమ్మా, అందుకే రెండు నిమిషాలు నీతో మాట్లాడాలని వచ్చాను, వింటావా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో రోజుల నుంచి, చాలా రోజుల నుంచి కూడా నిన్ను గమనిస్తూనే ఉన్నానమ్మా. నా సందేశాలను కూడా పంపుతూ ఉన్నాను. నువ్వు ప్రతి సందేశం కూడా వింటున్నావు, కానీ మళ్ళీ మొదటికే వస్తున్నావు తల్లి. విన్న కాసేపటి వరకు బాబా ఉన్నారని నమ్ముతావు, మళ్ళీ ఏదో ఒక ఆలోచన ఆలోచిస్తూ తిరిగి దుఃఖంగా ఉంటావు. ఎందుకు బిడ్డా? నువ్వు ఆశపడ్డం, నిన్ను పట్టించుకోవడం లేదని దిగులు పడుతున్నావు కదా. అందుకే ఈరోజు సప్త సముద్రాలు దాటైనా సరే నీతో మాట్లాడాలని వచ్చానమ్మా. కేవలం నీతో మాత్రమే మాట్లాడాలని వచ్చాను. నువ్వు ఆ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఇలాంటి కుటుంబం దొరికింది బిడ్డా. అయినా కానీ నువ్వు ధనం సంపాదించాలని వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఎందుకు బిడ్డా? నువ్వు డబ్బు ఎక్కువగా సంపాదించాలని ఆశపడి వారిని అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు బిడ్డా, నీ వారు ఎంత బాధపడుతున్నారో నీకు తెలుస్తుంది. కానీ బాబా ఇదంతా చేసింది వారు ఆనందంగా ఉండాలనే కదా. ఈ విధంగా నువ్వు నాతో చెప్పవచ్చు. కానీ తల్లి, నువ్వు చెప్పేది నిజమే. ఈ లోకంలో డబ్బు లేకపోతే ఏది దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు తల్లి. నీ కుటుంబంతో గడిపిన ఆనంద క్షణాలు ఉన్నాయి గాని నువ్వు నీ కుటుంబ సభ్యులందరికీ కూడా డబ్బు ఇస్తున్నావు, కోరింది చేస్తున్నావు. కానీ వారి ముఖంలో కొంచెమైనా ఆనందంగా ఉందా చెప్పు? నీకు ధనం ఉంది కానీ ఆనందం లేదు. ఒక్కసారి నీ కుటుంబ సభ్యులతో మనసు విప్పి మాట్లాడి చూడు బిడ్డా.
వారి సంతోషంలో పాలు పంచుకుని చూడు. అప్పుడే నీకే తెలుస్తుంది నువ్వు ఇప్పటి వరకు ఏం కోల్పోయావని. నీ సంపాదన నీ కుటుంబానికి ఎంతో అవసరమని, నీ ప్రేమ ఎంతో అవసరమని ఇవన్నీ కూడా చెప్తున్నానమ్మా. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీకు ఎన్ని పనులున్నా సరే నా పూజ చెయ్యనిదే నువ్వు బయట కాలు పెట్టవు కదా. నమ్మకంతో అంటే డబ్బు వ్యామోహంలో పడి కుటుంబాన్ని మర్చిపోతున్నావు. ఆ విషయాన్ని నిన్ను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను బిడ్డా. నీ కుటుంబం కూడా నా బిడ్డలే కదా తల్లి. మీలో ఎవరు బాధపడినా సరే నేను చూడలేను. అందుకే నీకు కనువిప్పు కలిగించడానికి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకువచ్చానమ్మా. ఇది నా బాధ్యత కూడా. అయితే బాబా, నా మనసు ఎంతో బాధతో నిండిపోయింది తండ్రి. దానికి కారణం ఏంటో కూడా నాకు తెలియడం లేదు. నా దిగులు ఎలా పోగొట్టుకోవాలో నాకు అర్థం కావడం లేదు. నా మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. వీటి నుంచి నేను ఎలా బయటపడాలి? దీనికి మీరే దారి చూపించండి తండ్రి అని నువ్వు నా దగ్గర ప్రార్థనలతో అంటే ప్రార్థన పెడుతూ ఉన్నావు కదా బిడ్డ. అన్నీ కూడా నేను విన్నాను. అందుకు పరిష్కారం ఏంటో కూడా చెప్తాను విను తల్లి. నీ మనసు ఒక సమస్యని ఆలోచిస్తూ ఉంది. దానికి పరిష్కారం కూడా చూపిస్తానమ్మా. నీ మనసులో ఉన్న సమస్య ముందు మీ ఇంట్లో వారితో పంచుకో. వారు ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుని సలహా ఇస్తారు. ధైర్యంగా ఉండు బిడ్డా. ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోకు. పదే పదే ఆలోచిస్తూ మాత్రం నడవద్దమ్మా. ప్రశాంతంగా ఉండు. నా బిడ్డకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలీదా చెప్పు. నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి బిడ్డా. నీకు దిగులు భయం అన్నీ కూడా వదిలేసేయ్. నా మీద నీకు నమ్మకం ఉంటే ధైర్యంగా ఉండు బిడ్డా. నీ తండ్రి అన్నీ చూసుకుంటాడు. నా బిడ్డని కష్టాల్లో వదిలేసి నేను సంతోషంగా ఎలా ఉంటానో చెప్పు. నీ ప్రతి సమస్యకి కూడా నేను పరిష్కారం చూపిస్తానమ్మా. నీ సమస్యలన్నీ కూడా నాతో పంచుకో. నీ మనసులో ఉన్న వేదనంతా కూడా నీ కుటుంబంతో పంచుకో. ఎందుకంటే బాధని పంచుకుంటే తగ్గుతుంది తల్లి. మీ ఇంట్లో వారు మాత్రమే నీకు దానికి సరైన సలహా ఇవ్వగలరు. బయట వారి మనసు ఎలా ఉంటుందో కూడా తెలియదు కదా బిడ్డా. నీ సమస్యను వారు ఇంకొంచెం పెద్ద చేసి వారు లబ్ధి పొందాలని చూస్తారు. జాగ్రత్త. ఏ విషయంలోనా సరే వాళ్ళతోనే పంచుకో తల్లి. ఇంట్లో వాళ్ళతోనే పంచుకో, లేదంటే నీ సాయి తండ్రితో పంచుకో. నీ ప్రతి ప్రార్థన, ప్రతి సమస్య కూడా నీ తండ్రి వైపు పూర్తి విశ్వాసంతో, అంటే నీ తండ్రితో అన్ని విషయాలు కూడా చెప్పుకుంటూ పూర్తి విశ్వాసంతో ముందుకు అడుగు వేయి తల్లి. అప్పుడే నీ జీవితాన్ని మార్చి నీ బంగారు భవిష్యత్తుని బంగారమయం చేస్తానమ్మా. సరేనా? ఇప్పుడు నువ్వు ఇలా ఆలోచించి బాధపడడం వల్ల నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుంది కదా తల్లి. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకో. ప్రతి క్షణం కూడా ధైర్యంగా ఉండు. నేనున్నాను కదా. నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకో. ఆ క్షణంలో నీకున్న ధైర్యం రెట్టింపు అవుతుంది. నా బాబా నాతోనే ఉన్నారు, నాకు మంచి చేస్తారని నమ్ము బిడ్డా. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది.
అనవసరమైన ఒక విషయాన్ని మనసులో ఉంచుకుని పదే పదే దాన్ని గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతున్నావు. ఆ విషయం ఇతరులకి చెప్పాలన్న భయమే, జరిగేది భయమే తల్లి. తర్వాత ఏం జరగబోతుందన్న భయం, ఏదైనా సరే ప్రయత్నించాలన్న కూడా భయం. ఇలా ప్రతి క్షణం భయపడుతుంటే ఎలా చెప్పు? నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టు. నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై గెలువు తల్లి. అప్పుడు అన్నీ కూడా నీ సొంతమైపోతాయి. అసలు నువ్వు ఎంత ప్రయత్నించినా మళ్ళీ మళ్ళీ ఓడిపోతున్నావంటే దానికి ప్రధాన కారణం ఈ భయమే బిడ్డా. ఆ విషయాన్ని గుర్తించు తల్లి. రెట్టింపు ఉత్సాహంతో నీ పని జరుగుతుందనే నమ్మకంతో ప్రయత్నిస్తే తప్పకుండా నువ్వు గెలుస్తావు. కానీ నువ్వు అలా చేయడం లేదు. బాధపడుతూ ఉన్నావు, వెనకడుగు వేస్తూ ఉన్నావు. అందుకే ఓటమి ఎదురవుతుంది బిడ్డా. నీ ఓటమికి నువ్వే కారణమవుతున్నావు. ఈ విషయాన్ని నీ అంటే నీకు చెప్పడానికి నీ తండ్రి నీ ముందుకు వచ్చానమ్మా. నీ జీవితంలో ఓటమంటూ ఉండదు. ఉత్సాహంగా ప్రయత్నించు. ఈ తండ్రిపైన నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ కాళ్ళ ముందు ఉంటాయి బిడ్డా. జీవితం అనే పుస్తకాన్ని చూసి భయపడకమ్మా. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చదివి చూడు, ఎంతో ఆనందిస్తావు. ఎందుకంటే నువ్వు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏమీ లేదు తల్లి. నువ్వు ఆనందంగా ఉండాలని ఆ పుస్తకాన్ని నేనే రాశాను. ఒక్కసారి చదువు, నీకే అర్థమవుతుంది. నన్నే నమ్మిన నా బిడ్డలకి అసలు నేను ఎలా చెడు జరగనిస్తాను చెప్పు. నీకు ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి తల్లి. ఇకపై నీ భయాన్ని విడిచిపెట్టేసే నువ్వు కోరిన జీవితం నీకు దక్కుతుంది బిడ్డా. నమ్మకంతో ఉండు. నీ సాయి మాటలన్నీ కూడా నిజమవుతాయి. నిజం చేసి నేను చూపిస్తానమ్మా. నీకు అంతా కూడా మంచి జరిగేలా చేస్తాను. చిన్నపిల్లల మనసు తల్లి నీది. అంత మంచి మనసుకి ఎందుకు చెడు జరుగుతుందో చెప్పు. ఇక ఏమాత్రం కూడా భయపడకు. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఉదయం లే అంటే ఉదయం లేచినప్పటి నుంచి కూడా బాబా బాబా అంటూ ఒక చిన్న పిల్లవాళ్లాగా నా దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటావు కదా తండ్రి. మరి ఈ తండ్రిపై అంత నమ్మకాన్ని పెట్టుకున్న నా బిడ్డకి కష్టాన్ని ఎలా కలిగిస్తారో చెప్పు. నీకంతా శుభమే జరుగుతుంది. ఇక నుంచి నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా. నీ గతాన్ని తలుచుకుని బాధపడకు. ఇకపై నువ్వు ఉన్నతంగా సంతోషంగా, నీకన్నా సంతోషంగా ఇంకెవ్వరు ఉండరు. నీకు ఏ సమయంలో ఏది జరగాలో అవన్నీ కూడా జరిగిపోతాయమ్మా. నువ్వు ఇప్పటి వరకు నిన్ను కోరిన ప్రతీది కూడా నీ ముందు ఉంచుతాను. ఈ తండ్రి నీకు తోడని రోజులు నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదమ్మా. ఆ విషయాన్ని నీకు ఎదురయ్యే కష్టాలే చెప్పు, అంతా కూడా శుభమే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.